Hello friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో అయితే కోర్టులో కేసు గెలిచిన జ్యోతి సంతోషంలో అయితే ఇక ఆనంది సింహాద్రి వాళ్ళు. ఇక కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక ఆనందియే వాళ్ళ తరఫున వాదించాలని ఆదిత్య సునంద బలవంతం పెట్టడంతో ఆనంది కూడా ఒప్పుకుంటుంది. ఇక కోర్టులో తన తల్లి దగ్గరే తను ప్రతినిధిగా వాదించాల్సి వస్తుందని చాలా బాధపడుతుంది. కానీ జ్యోతియే ధైర్యం చెప్పి ఇదంతా న్యాయం కోసం చేస్తున్నామని, అలాగే మన ఇద్దరి మధ్య కూడా ఎప్పుడో ఒకసారి పోటీ వస్తుందని నేను చెప్పాను కదా అని చెప్పి ఇక తనకి ధైర్యం చెప్పడంతో ఇక జ్యోతి దగ్గరే ఆశీర్వాదం తీసుకొని కోర్టులో అయితే ఇక మొట్టమొదటిసారిగా కేసునైతే వాదిస్తుంది ఆనంది. ఇక వాళ్ళ అత్తయ్య గారి మా చెప్పిన ప్రకారం అయితే గవర్నమెంటే వాళ్ళకు ఆ బస్తీని అలర్ట్ చేసిందని, అలాగే వాళ్ళు అక్కడ ఫ్యాక్టరీ కట్టుకోవాలని చెప్పి నోటీసులు పంపించారని జడ్జి గారి ముందు చెప్తుంది. ఇక జ్యోతి కూడా వాళ్ళకి కో గవర్నమెంట్ ఆ ప్లేస్ ఇచ్చిన సంగతి కరెక్టే, కానీ జడ్జి గారు ఇక్కడ నూట ఇరవై కుటుంబాలు ఎన్నో సంవత్సరాలుగా బ్రతుకుతున్నాయి. ఇప్పుడు సడన్గా ఖాళీ చేసి వెళ్ళమంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? వాళ్ళ తరపున కూడా ఆలోచించండి అని ఇద్దరు తరపున అయితే ఇద్దరు వాళ్ళ సమస్యని చెప్పడంతో జడ్జి గారైతే రెండు వైపులా ఆలోచిస్తూ ఇక నెక్స్ట్ సెషన్లో అయితే తీర్పు చెప్తానని చెప్తారు. దాంతో ఇక ఆనంది, శివయ్య అటుపక్క మా అత్తయ్య వాళ్ళు బాధపడకూడదు, ఇటుపక్క జ్యోతమ్మ కూడా ఓడిపోకూడదు, నువ్వేం చేస్తావో తెలీదు, ఇద్దరికీ న్యాయం జరగాలి అని చెప్పి శివయ్య గుడికైతే వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ వాయిదాలో లాయర్ గారైతే ఇద్దరి వాదనల్ని పరిశీలించిన తర్వాత ఇలా చెప్తారు. ఇద్దరి వైపు న్యాయం ఉంది. అటుపక్క సునంద గారు ఫ్యాక్టరీ కట్టుకోవాలని చెప్పి గవర్నమెంట్కి అర్జీ పెట్టుకోవడంతో వాళ్ళకి ఆ ప్లేస్ అయితే ఇచ్చారు. వాళ్ళు చెప్పేది కరెక్ట్. ఇటుగారు జ్యో ఇటుపక్క జ్యోతి గారు చెప్పినట్టు నూట ఇరవై బస్తీ కుటుంబాలు వాళ్ళు సడన్గా ఖాళీ చేసి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తారు? ఇటువైపు కూడా నాకు న్యాయంగానే అనిపిస్తుంది. ఈ కేసులో ఎప్పుడు ఇవ్వని విధంగా నేను రెండు వైపులా న్యాయం చేయాలని చెప్పి అంటున్నానని అంటాడు. దాంతో అందరూ షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు జడ్జి గారు ఏం చెప్తారని. దాంతో ఇక జడ్జి గారు ఇటు జ్యోతి జ్యోతి గారు చెప్పినట్టు ఆ బస్తీని వాళ్ళు ఖాళీ చేసి ఆ జనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, అక్కడే ఉండొచ్చు. ఇటుపక్క ఆనంది చెప్పినట్టు ఆ బస్తీని వాళ్ళ గవర్నమెంట్ అలర్ట్ చేసింది కరెక్టే, కానీ వాళ్ళ ఫ్యాక్టరీ కట్టుకోవడానికి గవర్నమెంట్ ఇంకో ప్లేస్ని ఇవ్వాలని చెప్పి నేను న్యాయస్థానం తరపున తీర్పునైతే ఇస్తున్నాను. వీలైనంత తొందరగా వాళ్ళకు ఒక ప్లేస్ని, గవర్నమెంట్ ప్లేస్ని ఇవ్వాలని, అక్కడ వాళ్ళు ఫ్యాక్టరీ కట్టుకోవచ్చు అని చెప్పి గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాలని నేను ఈ విధంగా అయితే తీర్పిస్తున్నాను. ఈ విషయంలో నేను ఇద్దరికీ న్యాయమే చెప్పానని అనుకుంటున్నానని చెప్పి ఇక జడ్జి గారు తుది తీర్పు ఇవ్వడంతో ఇక అక్కడితో అయితే ఆ కేసు అయిపోతుంది. దాంతో ఇక జ్యోతి గెలవడంతో సింహాద్రి బస్తీ వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఆనంది కూడా, శివయ్య నేను కోరుకున్నది కూడా ఇదే, నువ్వు చాలా మంచి పని చేసావయ్యా, నేను అనుకున్నట్టుగానే అటుపక్క మా అమ్మ ఓడిపోకుండా ఇటుపక్క మా అత్తయ్య గారు ఓడిపోకుండా నువ్వు చాలా కరెక్ట్గా తీర్పు వచ్చేటట్టు చేసావు అని చెప్పి ఇక చాలా హ్యాపీగా ఆనందపడుతూ ఉంటుంది. ఇక సింహాద్రి ఆనందానికైతే అవధులుండవు. జ్యోతమ్మ నిన్ను నమ్ముకున్నందుకు మాకు న్యాయం చేసావు అని అంటుండడంతో ఇక జ్యోతి, ఇదంతా నా గొప్పతనం కాదు, ఇందులో ఆనంది గొప్పతనం కూడా ఉంది, తను ఇద్దరికీ న్యాయం జరిపించాలని చెప్పి అనుకుంది, అందుకోసమే ఈ కేసుని అంత గట్టిగా వాదించలేదు, అందుకే జడ్జి గారికి కూడా ఇద్దరి వైపు న్యాయం అనిపించడంతో ఇద్దరికీ న్యాయం చేశారు. ఈ విష ఈ కేసు విషయంలో నేను ఆనంది ఇద్దరం గెలిచామని చెప్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సునంద్ అయితే ముందుగా కాస్త బాధపడుతూ కేకలు వేస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య అలాగే ఓడిపోలేం మమ్మీ, మనకు కూడా జడ్జి గారు కరెక్ట్గానే న్యాయం చేశారు, అయినా మనకి ఇంకో ప్లేస్ గవర్నమెంట్ వీలైనంత తొందరగా ఒక నెల లోపలే ఇప్పించమని జడ్జి గారు చెప్పారు కదా, ఇంకెందుకు బాధపడ్డాం, నువ్వు అనుకున్నట్టుగానే నా పేరు పైన ఫ్యాక్టరీ పెట్టొచ్చు, బాధపడకు మమ్మీ, ఆనంది తప్పేముంది ఇందులో, అయినా ఇద్దరికి న్యాయం జరగడం ఎక్కడైనా జరుగుతుందా సునంద అని చెప్పి శశికాంత్ ఓదారుస్తుండడంతో ఇక సునంద కూడా సైలెంట్గా అయితే అయిపోతుంది. ఇక ఇటుపక్క సునంద వాళ్ళ ప్రాబ్లం అటుపక్క బస్తీ వాళ్ళ ప్రాబ్లం తీరిపోవడంతో ఆనంది సంతోషానికైతే అవధులు ఉండవు. ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ.